హలో అండి. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఇంక ఈరోజైతే నైట్ డిన్నర్‌కొచ్చేసి నేనైతే మాకు ఆమ్లెట్‌లయితే ఏస్తున్నానండి. ఇంకా తినాలనిపించింది ఈరోజు. మా బాబు కూడా ఏమన్నాడిగ, అందరూ తినాలనిపించింది ఈరోజైతే. ఇక ఏంటంటే అందరూ తలొక ఆమ్లెట్ అయితే ఏస్తున్నామండి. ఏంటంటే మనం ఏదన్నా ఆమ్లెట్ ఏసుకున్నా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా! తిన్నాము. ఇంకా ఈరోజు ఆమ్లెట్ ఏసుకొని తిన్నాము ఇష్టంగా అని కొంచెం సాటిస్ఫై అవ్వాలండి మనకి. అందుకోసం ఏంటంటే 1, 2 ఏసి అందరం తలా కొంచెం వేసుకోవడం కంటే, మనం రోజు తినేవాళ్ళం కాదు కదా! ఎగ్స్ ఎగ్స్ కర్రీ గానీ, ఫ్రై గానీ ఇట్లాగా నాన్ వెజ్ కూడా ఎక్కువ వండుకోము. ఎప్పుడో ఒకసారి సండే వస్తే నాన్ వెజ్ ఉంటది. ఇంకెప్పుడన్నా ఒకసారి ఎగ్ తినేది. ఇంక అందుకోసం ఏంటంటే ఎప్పుడన్నా ఒకసారన్నా తినేటప్పుడు కొంచెం తృప్తిగా తినాలి గదా! అందుకే ఏంటంటే నేను ఈరోజైతే అందరికి ఆమ్లెట్‌లయితే ఏస్తున్నానండి. తలొక ఆమ్లెట్ అయితే ఏస్తున్నాను. ఇలాగ అందరూ ఎవరు ఆమ్లెట్ వాళ్ళు తింటే కొంచెం ఈరోజు ఆమ్లెట్ తిన్నాం కదా ఇష్టంగాని అనిపిచ్చిద్ది. అందుకోసం నేను ఈరోజైతే అందరికీ తలొక ఆమ్లెట్ అయితే ఏస్తున్నానండి. ఇంకా మా బాబుకొకటి, నాకొకటి, మా ఆయన గారికొకటి, అమ్మకొకటి, నాన్నకొకటి ఇలా మేము 5 మెంబర్స్‌కి 5 ఆమ్లెట్‌లయితే ఏస్తున్నానండి. 5, 5 ఆమ్లెట్‌లయితే ఏస్తున్నానండి. ఇంకా అందుకే ఇక చూడండి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఆమ్లెట్ ఏసేటప్పుడు మంచి స్మెల్ అయితే వచ్చిద్ది కదా! ఇంకా ఇలాగ ఆమ్లెట్ ఏసుకొని చారు గానీ, లేకపోతే ఏదన్నా వేడి వేడి రైస్‌లోని పచ్చడి గానీ ఏసుకొని తింటే ఆమ్లెట్ నంజుకొని సూపర్‌గా ఉంటదండి. అసలకి కడుపు నిండా తినొచ్చు. కర్రీలో కంటే అసలకి ఏదన్నా పచ్చడి గానీ, రసంలో గానీ ఏసుకొని తింటే 2 ముద్దలు ఎక్కువే తింటామండి. అంత బావుంటదండి ఆమ్లెట్‌తో తింటే అన్నం అయితే. ఇక ఏంటంటే మేము ఎక్కువ ఆమ్లెట్ అయితే చెయ్యము ఎప్పుడన్నా ఒకసారి. ఇంకా అందుకే ఏంటంటే ఈరోజైతే నేను అందరికీ తలొక ఆమ్లెట్ ఏస్తున్నా. ఒకటో రెండో ఏసి తలా కొంచెం తినటం కంటే ఎందుకని ఇలాగా నేనైతే 5 గుడ్లు తీసుకొని అందరికీ ఒకేసారి ఉల్లిపాయలు మరిన్ని ఎక్కువ కట్ చేసుకొని ఉప్పు, కారం కొంచెం ఇవన్నీ వేసేసుకొని ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ వేసి జీలకర్ర ఇవన్నీ వేసి ఇక మంచిగా కలిపేసి అందరికీ తలొక ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. చూడండి ఆమ్లెట్లు అయితే రెడీ అవుతున్నాయండి. ఇంకా చూసారు కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఫస్ట్ ఆమ్లెట్ అయితే తీస్తుంటేనే కొంచెం చినిగిందండి. ఇంకా పర్వాలేదు బాగానే వచ్చింది అది కూడా. ఇక చూడండి రైస్ అయితే వేడి వేడిగా రెడీ అయితే అయిందండి. రైస్ అయితే ఆమ్లెట్లు అయితే వేస్తున్నాను. చూసారు కదా మీరు, చెప్పాను కదా వేడి వేడి రైస్లోనే పచ్చడి కానీ ఏదన్నా రసం కానీ వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి.
ఇక
అందుకే నేను ఈరోజైతే పచ్చి పులుసు అయితే చేశానండి. పచ్చి పులుసు కాంబినేషన్లోనే ఈరోజైతే ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి మా వాళ్ళందరికీ. ఇక అక్కడ పచ్చి పులుసు స్టార్ట్ చేశానో లేదో మా బాబు వచ్చేసి మమ్మీ నాకు ఈరోజు ఆమ్లెట్ వేయవా అని అడిగాడు. ఇక తనకి ఆమ్లెట్ ఉంటే కడుపు నిండా తింటాడండి. ఇంకా తను మామూలుగా కర్రీస్తో తను అసలు ఇష్టంగా తినడు.
లే.
ఇక ఆమ్లెట్ ఉంటే కడుపు నిండా తింటాడు. తనకి చిన్నప్పటి నుంచి ఇంక అదొక అలవాటు అండి, ఆమ్లెట్ ఉంటేనే తింటాడండి. ఇక అందుకే చూసారు కదా, మా బాబు అక్కడ డ్యాన్స్ అయితే వేస్తున్నాడండి.
అడుగు.
ఆమ్లెట్లు వేస్తుంటే ఇక అవి చూసి వాడు కడుపు నిండినట్టుంది. ఇక ఆమ్లెట్ వేస్తుంటేనే డ్యాన్స్ అయితే వేస్తుండు.
పెడుతున్నా.
ఆకలి అవుతుంది అన్నం పెట్టు మమ్మీ, అయిందా? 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 రెడీ అయిందా? అని చెప్పేసి పొద్దుదాకా వంటగదిలోకి వస్తాడండి. అసలుకే ఇంక తిన్నదాకా పద్దాక వంటగదిలోకి వచ్చేసి అయిందా? అయిందా? నాకు అన్నం పెట్టు మమ్మీ, అన్నం అయిందా? కూర అయిందా? ఆమ్లెట్ అయిందా? అని చెప్పేసి మా బాబు అయితే పద్దాక నా ఎమ్మట తిరుగుతూ ఉంటాడు. ఇక చూసారు కదా, ఆమ్లెట్లు అయితే రెడీ అవుతున్నాయి. ఇక వేడి వేడిగా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి పొగలు వెళ్ళిపోతుందండి రైస్ అయితే. ఇక పచ్చి పులుసు అయితే చేశాను నేను. ఇంకా దీని కాంబినేషన్ వచ్చేసి అందరికీ ఆమ్లెట్లు అయితే వేసాను కదా, ఇంకా అందరికీ తలకు ఆమ్లెట్ వేసి కొంచెం వేడివేడిగా రైస్ అయితే పెట్టేసి కొంచెం చారు అయితే వేసానండి. పచ్చి పులుసు కాంబినేషన్లో ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుందండి. నేను ముందే చెప్పాను మీకు, చారులో కానీ పచ్చళ్ళు కానీ చాలా బాగుంటుందని చెప్పేసి. ఇక ఆమ్లెట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మా వాళ్ళకైతే అన్నం పెట్టిస్తున్నాను. ముందు మా ఆయన గారికి మా బాబుకి వాళ్ళకి పెట్టిస్తే నాకు పెద్ద పని తప్పిద్దండి. పెద్ద పని కూడా ఇక ఇంట్లో పని మొత్తం పూర్తయినట్టు అనిపించిద్దండి. వాళ్ళు అన్నం తిన్నారు అంటే ఇక నాకు పని అయిపోయినట్టే అనమాట. ఇంట్లో సగం వర్క్ అయితే అయిపోయిద్ది అన్నట్టు అనిపించింది నాకైతే. ఇంకా ఎందుకంటే టైం అవుతుంటుంది, వాళ్ళకి ఆకలి అయిద్ది, వంట రెడీ అయిందా, ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటుంటారండి వాళ్ళైతే. అందుకే ముందు అన్నం కూర వండేసి వాళ్ళకి పెట్టించాక నేను తిన్నా తినకపోయినా ఫైనల్గా తింటా, తిన్నా తినకపోయినా నాకైతే అసలు వాళ్ళు తింటే నాకు ఒక సగం పని అయినట్టేనండి. ఇంకోళ్ళకైతే పెట్టాను చూడండి వేడి వేడి రైసు. ఇంక ఈరోజు వచ్చేసి నైట్ డిన్నర్కి ఆమ్లెటు, ఇంకా వేడి వేడిగా పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం అండి. పచ్చి పులుసు అలా 5 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. మనకి కూరలు కానీ ఏదైనా తినబుద్ధి కానప్పుడు ఇక చారు రసం తింటే మంచి అరుగుదలకు కూడా మంచిదండి. మోషన్ కూడా మంచిగా పిల్లలు ఇంకా మంచిగా అట్లాగా ఫ్రీగా మోషన్లాగా మంచిగా అయిద్ది ఫ్రీగా. ఇంకా ఎప్పుడు మనం కర్రీస్ కర్రీస్ తినటం కంటే ఇలాగ అప్పుడప్పుడు 2 డేస్కి ఒకసారి అలాగా చారు పెట్టేసుకుంటే అరుగుదలకు కూడా చాలా మంచిదండి. మేమైతే ఎక్కువ కర్రీసే చేస్తామండి, చారులు అసలు ఎక్కువ చేయట్లేదు. ఇక ఏంటంటే ఈ మధ్య చారులు కూడా 2-3 డేస్కి ఒకసారి చారులు చేయాలని చెప్పేసి నేనైతే డిసైడ్ అయితే అయ్యానండి. ఇక అందుకే చూడండి ఇక మా అబ్బాయికి వచ్చేసి ఇంకా ఆమ్లెట్ అను చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది ఆమ్లెట్ అను చారు కూడా రసం అండి. చూడండి పచ్చిమిర్చి కరివేపాకు ఇవే, ఇంకేం వేయరండి తాలింపు వేసేటప్పుడు. ఇంక నేనేంటంటే ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంకా కొంచెం పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవి తాలింపులో వేసిన ఎమ్మటనే ఇంకా తాలింపు ఎమ్మటనే పులుసు పోస్తానండి. చింతపండు రసం రెడీగా తీసుకొని ఉంచుకుంటాను. ఇంక ఎమ్మటనే తాలింపులో పోసేసి ఇక ఎండుమిరపకాయలు ఏగుతాయి కదా, ఇంకా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు చారు పోసేసి ఉల్లిపాయలు చారులోనే చింతపండు రసాలు కలిపేసుకొని రెడీగా పెట్టుకుంటా. ఇక చారులో అవి పోసిన వెంటనే ఇంకా ఈ చింతపండు రసాన్ని ఇక చేతితో పిసుకుతానండి నేను. పిసికితే ఏంటంటే దాంట్లో ఫ్లేవర్స్, ఉల్లిపాయ ఫ్లేవరు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయల ఫ్లేవరు ఇంకా దానికి పట్టేసి చారు అనేది మంచిగా టేస్ట్ ఉంటుంది. ఓకేనా మరి, బాయ్.